Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఇది ఏంటో చూసారా? నా గార్డెన్లో వచ్చింది తెల్ల గలిజేరు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనకి వర్షాకాలం అలా వచ్చేస్తే నేను అన్ని మొక్కలు మళ్ళీ రీస్టార్ట్ చేసి స్టార్ట్ చేసి పెట్టాను కదా, అంతా విత్తనాలు వేసి పెట్టాను. అన్నిట్లోనూ కొన్నిట్లో చేంజ్ చేసి పెట్టాను కదా. కొత్తగా నేను విత్తనాలు వేసిన దానికన్నా ఇది గల్జేరు వచ్చిందనమాట. మనకి ఇప్పుడు వరకు నేను స్టార్టింగ్లో కలుపు మొక్కలతో పాటు గోంగూర ఇవన్నీ తీసేసాను. తర్వాత తోటకూర తీసాను, తర్వాత పొన్నగంటి కూర తీసాను. ఇప్పుడు ఈ గల్జేరు, ఇది కూడా ఇది గల్జేరు టైపే. అది ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి. చాలా అంటే ఇవన్నీ మనకి ప్రకృతి అలాగ ఆటోమేటిక్గా ఇచ్చిన అసలు వరం అన్నమాట. ఈ సీజన్ వైజ్గా వచ్చేది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అది మనకి చక్కగా ఫ్రీగా దొరుకుతుంది. ఎంత ఫ్రెష్గా, ఎంత ఆరోగ్యంగా. చూడండి, తూనీగ కూడా అది కూడా వచ్చింది. దాన్ని కూడా తీస్తున్నాను మీకు అన్నీ షేర్ చేయడానికి. ప్లీజ్ నాకు లైక్ చేయండి. నాకు వ్యూస్ ఉండట్లేదు. నా గార్డెన్ని నేను మళ్ళా మీతో అన్నీ షేర్ చేసుకుంటాను. నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమన్నా సజెషన్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అన్నీ విత్తనాలు వేస్తే అవన్నీ వాటికన్నా ముందు ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. రోజుకి ఒక కూరలాగా మనకి ఏదో ఒక ఆకుకూర దొరుకుతుంది. ఇక్కడ చూడండి గార్డెన్లో అన్నీ అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకా దొరుకుతుంది. మళ్ళీ మొగ్గలు కూడా వచ్చినాయి, రెండు వచ్చినాయి ఇవాళ, ఇంకా మూడు ఉన్నాయి. అవి కొత్తగా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు సీజన్ అయిపోయినా అయినా కూడా ఒక బెండకాయ వచ్చింది. ఆ గార్డెన్లో అన్నీ కొంచెం పెరిగినవి అన్నీ తీసేసుకొని ఎంత మంచిగా యూజ్ చేస్తాను నేను ప్రతిదీ. ఒకటైనా సరే అది వేరే రకంగా అవసరంగా వాటర్లో వేసుకుని కూడా మనం అది తాగొచ్చు, మంచిది కదా. ఇదిగో నాకు ఈ ఫ్రూట్ కూడా వచ్చింది. దోసకాయ అనుకున్నాను, కాదు. మీకు నచ్చింది కదా, ప్లీజ్ లైక్ చేయండి నాకు. Thank you very much.